ఈ మధ్య కాలంలో నన్ను చాలామంది అడుగుతున్నారు, పంతులు గారు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు అంటే ఆ పూజను ఎలా చేయాలి, ఆ వివరాలు తెలియజేయండి అని. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఆలోచించండి. పక్కవాడు ఏదో చేశాడని చెప్పి మనం అది చేయాలి, పక్కవాడు ఒక పూజ చేశాడని మనం ఈ పూజ చేయాలి అనే కాన్సెప్ట్ని ఫస్ట్ పక్కన పెట్టండి అమ్మ. ఏంటది పక్కవాడు ఏది చేస్తే మనం అది చేసేయాలా? అసలు దాంట్లో ఏంటి వివరం పూర్తి తెలుసుకోవద్దా? కొన్ని రోజులేమో సంతోషిమాత అన్నారు, కొన్ని రోజులేమో ప్రత్యంగిర అన్నారు, కొన్ని రోజులేమో కామాఖ్యాదేవి అన్నారు, ఇప్పుడు వారాహి అమ్మవారు అంటున్నారు. మా ఇట్లా దశమహావిద్యలు ఇట్లాంటివన్నీ కూడా ఉపదేశం ఉన్న వాళ్ళతోనే చేయించాలి, ఉపదేశం ఉన్న వాళ్ళే చేయాలి, రెండో వాళ్ళు చేయకూడదు. ఏదో ఇంట్లో ఫోటో పెట్టుకొని చేసుకునేది కాదు. ఫస్ట్ అది తెలుసుకోండి. మీకు నచ్చిన సెలబ్రిటీస్ వాళ్ళందరూ చేయించారు అంటే వాళ్ళు 10 మంది బ్రాహ్మణులు పెట్టి చేయించారు, ఉపదేశం ఉన్న బ్రాహ్మణులు పెట్టి చేయించారు, ఉపదేశం ఉన్న బ్రాహ్మణులు పెట్టి చేయించారు. అది తెలుసుకోండి. ఎవరో ఏదో యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లోనో పెట్టారు, ఎవరో ఏదో స్ప్రెడ్ చేస్తున్నారు అనే దాని గురించి పక్క వాళ్ళు చేశారని మనం చేయాలి, బేసిక్ నాలెడ్జ్తో ప్రతిదీ చేసేసేయాలి అన్న కాన్సెప్ట్ వదిలేసేసి చక్కగా అన్నిటికీ అధిదేవత ఆ లలితా పరమేశ్వరి దేవి, లలితా సహస్రనామం చదువుకోండి, దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి, పార్వతి అమ్మవారి శివపార్వతుల ఫోటోలు పెట్టి రోజు పూజలు చేసుకోండి, మీ కష్టాలన్నీ తీరుతాయి. అంతేగాని పక్క వాళ్ళు ఏదో చేశారు నేను చేయాలన్న కాన్సెప్ట్ ఫస్ట్ మానేయండి ప్లీజ్, ప్రతి ఒక్కరికి తెలియజేయండి.